హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 719వ నామం గణాంబ, మూడక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గణాంబాయై నమః అని చెప్పుకోవాలి. గణాంబ అంటే గణపతికి అంబ. గణ అంటే గణపతి, అంబ అంటే తల్లి. గణపతికి అంబ అయినటువంటిది అంటే గణపతికి తల్లి అయినటువంటి తల్లికి నమస్కారం. మొత్తం అన్ని అక్షరాలు కూడా ఆ కా చ ట త ప య స మొదలైనటువంటి 8 వర్ణాలుగా వర్గాలుగా విభజిస్తే ఆ వర్గాలని గణాలు అంటారు. ఈ అక్షర గణాలకి అధిపతి గణపతి, ఆ గణపతికి తల్లి గణాంబ. గణపతికి తల్లి అయినటువంటి అంబ అని మనం దీనికి అర్థం చెప్పుకున్నాం. వేద మంత్రాలు మొత్తం కూడా సప్తకోటి మహామంత్రాలు, 7 కోట్ల మంత్రాలు వేదంలో ఉన్నాయి. ఈ మంత్రములనే గణాలుగా చెప్తారు. ఆ గణాలకి తల్లి కనుక అమ్మ గణాంబ. దేవగణాలు, రుద్రగణాలు, వృక్షగణాలు, మానవగణాలు, పశుగణాలు, ఇట్లా లోకంలో ఉన్నటువంటి అన్ని గణాలన్నిటికీ కూడా అమ్మ కనుక అమ్మ గణాంబ అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. లోకం అనేది సమూహవాచకం. సమూహంగా ఉన్నటువంటి ఈ లోకమంతటికీ ఆవిడే అంబ. కేవలం మానవగణమే కాకుండా గ్రహగణం, నక్షత్రగణం, లోకగణం, అన్ని లోకాలలో ఉన్నటువంటి మళ్ళీ దేవగణం, దేవగణాల్లో మళ్ళీ లెక్కలేనన్ని గణాలు, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, వీళ్ళందరూ కూడా దేవగణాలే. ఈ ఎన్ని గణాలకి అంబ మాత్రం ఒకటే, ఆవిడే గణాంబ. సమస్తానికి తల్లిని గణాంబ అంటాం. అట్లాంటి గణాంబకి నమస్కారం. ఇన్ని గణాలు శాస్త్రంలో ఉన్నటువంటి అక్షరాలకు మళ్ళీ గణాలని పేరుంది. గణాంబ అంటే మాతృకావర్ణ రూపిణి. అసలు మనం గణాంబ అని చెప్పుకుంటున్నప్పుడు గణపతికి తల్లి, విశ్వగణాలకి తల్లి, మాతృకావర్ణాలకు కూడా తల్లి. ఈ ముందు మనం గుహాంబ చెప్పాం, తర్వాత ఇప్పుడు గణాంబ అని చెప్తున్నాం. కుమార గణనాథాంబ అని అమ్మకి పేరుంది. గణపతికి సుబ్రహ్మణ్యుడికి ఇద్దరూ కూడా జ్ఞానమూర్తులే. ఆ గురుత్రయం చెప్పిన వాళ్ళకి మనం వెంటనే గణపతి గురించి చెప్పుకుంటాం గురుత్రయంలో. అట్లాంటి గురుమండల రూపిణిని గణాంబ అని కూడా మనం ఇక్కడ చెప్పుకొని ఓం ఐం హ్రీం శ్రీం గణాంబాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.